omsrimaatrenamaha. Welcome back to our channel అండి. ఈరోజు pournami కదా. pournami రోజున ఇలా vennela paaraayanam చేసుకుంటే అంతా మంచి జరుగుతుందని మన పురాణాల్లో ఉంది. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని. మరి ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి విందామా? vennela paaraayanam pournami raatri pratyeka saadhana. నేడు ప్రతి pournami గడియలు ఉన్నాయండి. కాబట్టి అమ్మవారి భక్తులు vennela paaraayanam చేయవచ్చు. pournami గడియలలో వెన్నెలల్లో paaraayanam చేస్తే అమ్మవారి విశేష అనుగ్రహం ప్రసాదం అవుతుంది. ఇది అత్యంత శీఘ్రముగా అభిష్టసిద్ధి కలిగించే సాధనముగా పరంపరగా తెలియజేయబడింది. pournami రాత్రి వెన్నెల్లో భక్తి శ్రద్ధలతో లలితా సహస్రనామం లేదా దేవి ఖడ్గమాల paaraayanam చేయడం వలన ఘోరమైన సమస్యలు శాంతిస్తాయి. ఇంకా సంకల్పాలు త్వరగా సిద్ధిస్తాయి. ఇది సత్యం, ఇదే సత్యం, ఇదే సత్యం అండి. ఈ విశ్వాసంతో చేయవలసిన సాధనం ఇది. ఈ సాధనముకు కావలసినవి: కాచిన పాలల్లో ఏలకలు మరియు పటిక బెల్లం కలపాలి. ప్రశాంతమైన స్థలం బయట వెన్నెలల్లో కూర్చోవచ్చు. సాధ్యం కాకపోతే ఇంట్లో చంద్రుణ్ణి పాలల్లో దర్శించి పూజా మండపంలో ఉంచాలండి. చంద్రోదయం తర్వాత సతీ నిశ్చల ఆసనంలో కూర్చోండి. ముందు మనస్సు స్థిరంగా ఉండే విధంగా మృదు శ్వాస ప్రశ్వాసలతో కొద్దిసేపు ధ్యానం చేయండి. అమ్మవారిని ఆత్మీయంగా ధ్యానిస్తూ దేవి ఖడ్గమాల లేదా లలిత సహస్రనామం తొమ్మిది సార్లు paaraayanam చేయండి. తొమ్మిది సార్లు paaraayanam చేయలేని వారు మీ శక్తి కొలది ఈ paaraayanam లేదా స్తోత్రం మనఃపూర్వంగా వినండి. ఆ తర్వాత ఆ పాలను అమ్మకి నివేద నివేదించండి. మీ కుటుంబ సభ్యులు అందరికీ తీర్థంలా ఇవ్వండి. vennela paaraayanam వలన అమ్మవారి సంపూర్ణ కృప కలుగుతుంది. మీ ఇల్లు మరియు కుటుంబం సభ్యులు అమ్మవారి దయ వలన సంపూర్ణ ఆయురారోగ్యాలతో సంపదలతో వృద్ధి పొందుతుంది. సదా అమ్మ దయ మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో వెన్నెల్లో అమ్మవారి paaraayanam చేయడం వల్ల ఎంత లాభం ఉందో తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు తప్పకుండా ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు సెలవు.